బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమం ప్రజల సమస్యలకు పరిష్కార వేదిక చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందల్ గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు అడ్మిన్ ఇన్ఛార్జ్ రాజశేఖర్ రాజు డిటీసీ డిఎస్పీ రాంబాబు గారు ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమానికి జిల్లా ఏఆర్ పోలీస్ కార్యాలయంలో నిర్వహించారు ఈ కార్యక్రమంలో ప్రజల నుండి ముప్పై ఎనిమిది ఫిర్యాదులను స్వీకరించారు ప్రజల ఫిర్యాదుల పరిష్కారంలో అలసత్వం లేకుండా వాటిని సమర్థవంతంగా తీర్చిదిద్దాలంటూ అడిషనల్ ఎస్పీ గారు అధికారులను ఆదేశించారు ఫిర్యాదు నుంచి వచ్చిన అడిషనల్ ఎస్పీ గారిని మరియు డిఎస్పీ గారిని కలిసి తమ సమస్యలను విన్నవించారు ఫిర్యాదులకు స్పందిస్తూ బాధితులు ఎదుటే వీడియో కాన్ఫరెన్స్ మరియు సేల్ కాన్ఫరెన్స్ ద్వారా సమేత అధికారులకు సమస్యల పరిష్కారానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఫిర్యాదులన్నింటిపై చట్టపరమైన విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా సమస్యలు పరిష్కరించాలంటూ స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో మొత్తం ముప్పై ఎనిమిది ఫిర్యాదులు అందాయి వాటి వివరాలు